Hi friends, at the Reality nine eight one channel నుంచి సరికొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చాను. అదేంటంటే ట్వంటీ ఫైవ్ ల్యాక్స్లో అతి తక్కువ రేట్లో డబల్ బెడ్రూమ్ ఫ్లాట్. చూడండి, పెద్ద పెద్ద పెయింటింగ్లు వేసుకోకుండా వాళ్ళకి ఇది అంటించారు. మ్యాచింగ్ ఫ్యాన్లు ఇవన్నీ కూడా మనకి ఇచ్చేస్తారు. మీకు ఈ ఫ్లాట్ నచ్చినట్లయితే చూడండి, కామెంట్ బాక్స్లో పెట్టండి కావాలనుకున్న వాళ్ళు. ఇది హాల్ మాట, చిన్నది కాకపోతే చిన్నది, హరాంగా ఒక నలుగురు ఉండొచ్చు అంతే. ఇప్పుడు ఎక్కడైనా సరే వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు పిల్లలే కదా. ఇది చైల్డ్ బెడ్రూము, ఫర్నిచరుతో ఇస్తారు. చూడండి, ఫ్యాను, కబోర్డ్స్ ఫుల్గా, ఏసీ. ఇదిగోండి వాష్రూమ్ ఇక్కడ ఉంది ఈ బెడ్రూమ్కి. హాల్లోకి వెళ్ళిపోవచ్చు దీంట్లోంచి. కబోర్డ్స్ కూడా చూసారా, ఫుల్గా ఉన్నాయి కబోర్డ్స్, నీట్గా పెట్టారు. మనకు కావాల్సినన్ని పెట్టుకోవచ్చు. ఓకేనా, ఇది ఒక బెడ్రూము, హాలు. నెక్స్ట్ వచ్చి దీనిలో ఇలాగ వస్తే సెకండ్ బెడ్రూము, హాల్కి ఇటు పక్కన సెకండ్ బెడ్రూము. దీనిలో కూడా ఏసీ ఉంది. వాల్కి కూడా దీనికి కూడా వాల్ పేపరు అంటించారు. డిజైన్ సూపర్గా ఉంది. దీనికి ఇక్కడ కబోర్డు లాంగ్ది, విండో ఇచ్చారు అవుట్ సైడ్కి. ఓపెన్ చేస్తే చల్లటి గాలి వస్తుంది. నెక్స్ట్ ఇక్కడ ఒక కబోర్డ్ ఇచ్చారు, మిర్రరు, ఇది స్మాల్ ఫ్యాను. ఈ డోర్ ఓపెన్ చేయంగానే వాషింగ్ ఏరియా వస్తుంది. దోమలు రాకుండా మెస్ ఉంది. ఇదిగోండి వాషింగ్ ఏరియా అవుట్ సైడ్ ఇదంతా. ఓకేనా, ఇట్లానే లోపల నుంచి రావచ్చు. అదొక వాష్రూము, ఇట్లాగా లోపలికి రావచ్చు. డైరెక్ట్గా మళ్ళీ హాల్ కనపడుతుంది. మళ్ళీ మనకి ఇట్లా సైడ్ తిరగంగానే వంటగది.
కబోర్డ్స్ ఫుల్గా ఎన్ని సామానైనా కబోర్డ్లో పెట్టేసుకో కబోర్డ్స్లో పెట్టేసుకోవచ్చు. విండో ఇచ్చారు, ఎడ్జస్ట్ ఫ్యాను, సింక్, దేవుడు దేవుడి కబోర్డు ఈ క్లోజ్ చేసేసుకోవచ్చు, దోమలు రాకుండా. గాలి వెలుతురికి కొదవే ఉండదు. ఇదండి ఆ బెడ్రూమ్, రెండు బెడ్రూమ్. ఫస్ట్ ఫస్ట్ అది సెకండ్ బెడ్రూమ్, చైల్డ్ బెడ్రూమ్ ఇది. రెండు ఏసీలు, వంటగది. ఇదేమో ఆ గదిలోనికి వెళ్తాకి ఇవే. ఇదండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, కామెంట్ చేయండి. కామెంట్ బాక్స్లో ఈ ఫ్లాట్ కొనాలనుకున్న వాళ్ళు నాకు మెసేజ్ పెట్టండి. నేను అవైలబుల్. ఇది ఎక్కడంటే మన విజయవాడలో రామవరప్పాడులో ఉంది. కావాలనుకున్న వాళ్ళు మీరు నాకు కామెంట్ బాక్స్లో పెడితే, చెప్పాను కదండి ఫస్టే ట్వంటీ ఫైవ్ థౌజండ్ బార్గింగ్ చేస్తే కొద్దిగా తగ్గచ్చు, ఒకటి అటు ఇటుగా. మీకు కావాలనుకున్న వాళ్ళు నాకు మెసేజ్ కామెంట్ బాక్స్లో మెసేజ్ పెట్టండి. బాయ్ ఫ్రెండ్స్, మరి ఒక సరికొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్.